ఇదేనా?
తీగ ఆరవాడి గడ్డ ఉన్నట్టుంది. నిజంగా తిన్నా అదే తాటిమానంటే అదే ఇప్పుడు మనం తినేది.
చాలా బా దీనికోసం ఇంత శ్రమిస్తున్నావయ్యా.
ఏం బాగాలేదు. చెట్టు ఇది ఒక తాటి, ఒక మట్ట అండి. ఇది చూడండి,
భలే ఉందియా, బాగుందియా.
ఏదో కాగితం తింటున్నట్టు ఉంది.
పొట్టి తోడుకొచ్చింది మా తగోడ పొట్టి. మేము ఆడకి పోతే ఆడికి వచ్చేస్తుంది పొట్టి. దగ్గర దగ్గర ప్రాంతాలలో పెద్ద పనే పడింది మా ఆయనకి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది ఇదొక మొక్క. దీని మొక్క అంటే అక్కడ ఉంది, రెండు భాగాలు చేసి అక్కడ పడేశారు, ఇది ఇక్కడ పడేశారు.
అయ్యా నువ్వు ఎప్పుడైనా తిన్నా తిన్నున్నావా?
చిన్నప్పుడు తిన్నా.
నేను అసలు తినలేదుయా.
ఎందుకు తినలేదా?
నాకెవరు తెచ్చిస్తారు చెప్పు?
ఎప్పుడు నేను తెచ్చినా?
నాకేం తెలుసు అసలు. తింటారని కూడా తెలియదు. దీంట్లో ఏదో మోము తింటారని తెలియదు నాకు. తెలిసిందే తాటికాయలు, తాటి ముంజలు, ఏమన్నా ఉంటే తాగే వాళ్ళకి కళ్ళు, ఇలాంటివి అంతే. పోయి తాటి చెట్టు గురించి తెలుసు నీకు? ఆ తాటి చెట్లు అసలు ఏ భాగం వేస్ట్ అవ్వదు. స్కూల్లో పిల్లకాయలప్పుడు చదివేది మేము. తా తాటి చెట్టు గురించి పది పదిహేను ఉపయోగాలు రాయండి అంటే ధన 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 రాసేది. ఏ ఉండేది ఎక్కువగా. తుమ్మ చెట్టు, వేప చెట్టు వీటి గురించి రాయమంటే అట్లా తాటి చెట్టు గురించి కూడా రాసేది మేము. వచ్చేసిందియా? జాగ్రత్త. పొట్టి వెళ్ళిపోతుంది. పొట్టి ఏమే ఎండకు ఉండి ఉండి జిగు పుట్టి వెళ్ళిపోయింది. ఎందుకు చేసే పని నాకేమో నచ్చలేదు అన్నట్టుగా వెళ్ళిపోతుంది చూడు. ఆడ నీడెత్తుక్కొని ఆడ పడుకుంటుంది. పాదులే వదిలి. ఓ పొట్టి రా, ఏం చేస్తున్నావాడా? స్మెల్ భలే వస్తుందియా తోటమాన్లో నుంచే.
లేదా?
<laughs>
కృప, ఇదే మాను తాటిమాను అంటే.
ఓ
ఇదిగో ఆర్ఆర్ గడ్డ ఉన్నట్టుంది.
<laughs> ఏదో తీయ.
అదే
ఇదేనా?
తీగ ఆరవాడ గడ్డ ఉన్నట్టుంది. నిజంగా తిన్నా అదే తాటిమాను అంటే.
చాలా బా
అదే ఇప్పుడు మనం తినేది.
దీనికోసం ఇంత శ్రమిస్తున్నావయ్యా.
ఏం బాగాలేదు లేకుంటే పేస్ట్తో పులు తోముకోవాలా?
నేను అడిగేటప్పుడు నువ్వేం చెప్పావు? సర్లే పుల్ల తోముకున్నావయ్యా అంటే తోముకోలేదు అన్న. వాడు పేస్ట్ ఉండింది, పుల్ల తోముకో పేస్ట్ ఉందని చెప్పాను. తప్పే ఉంది.
April fool.
ఉందియా. ఎప్పుడు వస్తావా తాటిమాను? త్వరగా కొట్టియా, ఫాస్ట్గా కొడితే కదా నువ్వు చిన్నగా కొడతా అంటవే.
కొడుకు
ఈ పాటకు రెండు దెబ్బలు కట్ట ఒకటి ఇటు ఒకటి అయిపోవాల్సిందని ఇంతసేపు కొడతాను.
అయిపోద్దమ్మా,
ఏమైంది చేపల కూర శక్తి అంతా, చేపలు తిన్న శక్తి అంతా తాటిమాను కాడికి వచ్చేలా కలిసిపోయినాయి ఆ చేపలన్నీ. ఎంత ఉంటుంది? చాలా ఉంటుందా?
తెలీదు. తిను, అదంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఇందో తిను, తిన్నా. ఇదే మనం దీనికోసమే మనం వచ్చిందా?
ఫస్ట్ భర్త తినాలి, ఆ తర్వాత భార్య తినాలి.
నిలబడిపోతుంది. ఇంకా చిన్నవి ఉంటాయి చూడు, చిన్నవి వస్తాయి చూడు, చిన్నవి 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 వస్తాయి చూడు.
ఇదిగో కత్తి
ఏదే కత్తె
ఆడంది.
నాకు నువ్వు తీస్తున్నా కొట్టే అలాంటిది అలాంటి ఇంక రావా? ఇదిగో ఇదేనా ఫ్రెండ్స్, ఇదిగా తింటారంట. నేను తింటా ఒకసారి ఎలా ఉంటుంది.
ఏ వరల కప్పు
ఇంకా మరి అట్టే ఉంటుంది, అంత కష్టపడ్డాక మిగిలింది వరల్డ్ కప్పు
చూసాను, అది అట్టే ఉంటుంది, అట్టే ఉండేది.
అంతేనా?
అది. అంటా వరల కప్పు చూడు, ఉంటుంది చెట్టు. ఇది ఒక తాటి, ఒక మట్టి అండి ఇది చూడండి.
భలే ఉందియా. అరే అట్ట కాదు, ఇట్లాను ఇట్ట పెట్టుకో, ఏడ పట్టుకో.
తీయ బాగుందియా, ఇది బాగుందా?
కత్తి పిల్లలకి ఎత్తి పెడుతుందని
మా పిల్లలకి ఇదే, వాళ్ళు స్కూల్కి వెళ్ళారు వస్తే తింటారు.
చూడా కృప.
బాగుంది బాగుందియా? నాకు ఒకటి అట్టేను.
అంత ఆ నుంచి ముద్దులు తినకూడదు. గాలికే
బాగుందియా?
ఏదో కాగితం తింటున్నట్టు ఉంది. బాగుల్లా?
బాగుంది బాగుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు తినలేదు, ఇది ఫస్ట్ టైం తింటున్నా. చాలా బాగుంది.
మా ఆయన పుణ్యాన నేను ఫస్ట్ టైం తింటున్నాను చెప్పాలి నువ్వు.
మా ఆయన పుణ్యమంటే ఈరోజు తాటి ఏంటే తాటి మోము మోము తింటున్నా, చాలా బాగుంది.
మోము ప్రేమతో తెచ్చిచ్చా. ఈగులు.
ఇది ఇంకా బాగుంది అనుకుంటుంది.
ఫ్రెండ్స్ ఇదేదో కృప ఫస్ట్ టైం తింటుందంట, మరి ఎలా ఉందనేది బా
బాగుంది బాగుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఇది ఇది ఎత్తి పెడతా పిల్లలకి.
కొంచెం పిల్లలకి ఎత్తి పెడదాం.
ఇది ఇది
ఇదండి తాటి మోనం అంటే తాటి తాటి చెట్టు లోపల ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది అక్కడ ఎవరో వాళ్ళు ఇంటికి అడ్డంగా ఉంటే నరికి అక్కడ పడేస్తున్నారు. మేము దాంట్లో నుంచి మోనం తీసుకున్నాం అంతే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.